Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న తార్ పార్కర్ దేశవాళీ ఆవు ఫ్రెండ్స్. ఇది రైతు ఎస్ఎన్ ప్రవీణ్ అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా నాగలాపురం మండలం కడివేడు గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు ఎస్ఎన్ ప్రవీణ్కి చెందిన ఈ యొక్క థర్డ్ లాక్టేషన్ ఉన్న తార్పార్కర్ ఆవు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఇరవై రోజుల్లో అయితే డెలివరీకి అయితే సిద్ధంగా ఉందంట. రోజు మీద ఉదయం నాలుగు లీటర్లు, సాయంత్రం నాలుగు లీటర్లు, మొత్తం మీద రోజుకైతే ఎనిమిది లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందంట. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు ఎస్ఎన్ ప్రవీణ్. నెంబర్ వచ్చేసి nine triple four three eight zero seven one eight. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే రేటు వివరాలు, దానికి సంబంధించి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే నేరుగా రైతుని సంప్రదించండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్ ఇలాంటి సేల్స్ పెట్టాలనుకుంటే కింద నెంబర్ ఉంది, channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి వాట్సాప్ చేయండి. మరొక వీడియోతో.